మేడంని కాదు బెడ్ లో నీకు నేను టీచర్ని కాదు ఓన్లీ స్మిత ప్రేమలో ఏది తప్పు కాదు సరే నాకు ఈ విషయం చెప్పు నీకు ఇది నచ్చలేదా చాలా బాగుంటుంది మేడం మళ్ళీ మేడమా చెప్పాను కదా నేను నీకు ఇప్పుడు టీచర్ని కానని స్మిత సిమ్మని కూడా పిలవచ్చు ఏంటోకే అరే ఏమైంది ఎందుకు ఇంత లేటుగా వచ్చారు నేను ఐదింటికి వచ్చేస్తాను ఏంటి అవును ఇంకో విషయం తెలుసా తొందరగా వచ్చినందువల్ల జీవితంలో చాలా మార్పులు వచ్చాయి అంటే అరే అది నేను తొందరగా వచ్చాను కాబట్టి దారిలో డాక్టర్ని కలవడానికి వెళ్ళాను డాక్టర్ గారు ఏమన్నారు నాకు ట్రీట్మెంట్ ఉందని నేను తండ్రి అవ్వగలను నాకు మళ్ళీ అంత నార్మల్ అవుతుందంట స్మిత ఐఎమ్ సో హ్యాపీ ఇది చాలా సంతోషమైన విషయం వెరీ గుడ్ న్యూస్ అరే ఏమైంది రోజు ఏడ్చేదానివి కానీ ఇవాళ నువ్వు ఏడవకూడదు సంతోషపడాలి అవును ఇది చాలా సంతోషమైన విషయం నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఏం ఆలోచిస్తున్నానంటే ఈ డాక్టర్ పది రోజులకు ముందే దొరుకుంటే చాలా బాగుండేదని స్మిత అదేంటంటే నుదుట్ట రాత ఎప్పుడు రాసి పెడితే అప్పుడే జరుగుతుంది సరేనా నాకు బాగా ఆకలిగా ఉంది నువ్వు పంచి నాకు తొందరగా ఒడ్డించవే నేను న్యూషన్లో వచ్చేస్తాను సరే ఫ్రెష్ రండి ఈ బది నాకైతే ఇది కొన్నట్టే గుర్తులేదే నేను బనియన్ వేసుకోనని తెలుసు నా కజిన్ వినోద్ వచ్చాడు కదా పోయిన సంవత్సరం వాడిద ఉంటుంది ఇది నేను వాడి బ్యాగ్ క్లీన్ చేసేటప్పుడు ఇది బయటపడి ఉంటుంది ఏంటి ఓకే సరే నీ స్టూడెంట్ అతని పేరేంటి వచ్చాడా వచ్చాడు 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 నీకు సడన్ గా ఎందుకు ఇంత దగ్గు వస్తుంది ఏదో గొంతుకి అడ్డం పడినట్టుంది జాగ్రత్తగా ఉండు ఏం వేసుకొస్తున్నావు ఏం వేసుకు వెళ్తున్నావు అని ఇది సంజయ్ చేతికి దొరికింది ఎలా మేనేజ్ చేశానో నాకే తెలియదు సరే సరే సారీ గాని ముందు నువ్వు ఇలా రా నీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి జాగ్రత్తగా ఉండు సరే ఇక నుంచి జాగ్రత్తగా ఉంటానులే అరే ఇంత త్వరగా వచ్చేసావు హా నువ్వు చాలా గుర్తుకొచ్చావు అందుకే నేను తొందరగా పని పూర్తి చేసుకుని నీ దగ్గరికి వచ్చేసాను ఊరికే చెప్పకండి విషయం ఏంటి స్మిత ఇవాళ చాలా స్వీట్గా ఉన్నావు మీకు నేను ఎప్పటికీ స్వీట్గా ఉండను కదా నువ్వు ఎప్పుడు స్వీట్గానే ఉంటావు కానీ ఇవాళ కొంచెం ఎక్కువగా ఉంది స్వీటు మీ కళ్ళల్లో దుమ్ము పడి ఉంటుంది సరే కళ్ళు అనగానే గుర్తుకొచ్చింది ఓసారి కళ్ళు మూసుకో ఎందుకు ఎక్కువ ప్రశ్నలు ఎందుకే వేస్తావు ఓసారి కళ్ళు మూసుకో ఓకే మూసుకుంటాను ఏంటి ఉండమన్నానా త్వరగా చెప్పండి ఏం చేస్తున్నారు వావ్ ఇట్స్ బ్యూటిఫుల్ నచ్చింది చాలా బాగుంది థ్యాంక్ యూ ఇలా చూడు అర్యన్ నిన్ను నీకు చెప్పబోయే విషయం చాలా జాగ్రత్తగా విను నా వల్ల పెద్ద తప్పు జరిగింది నేను నా స్వార్థం కోసం నేను నీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాను తప్పంతా నాదే చూడు ఇప్పటి వరకు ఏం జరిగిందో అంతా మర్చిపోదాం ఈ వాటి నుంచి నేను నీకు యాక్టింగ్ టీచర్ మాత్రమే నువ్వు నాకు స్టూడెంట్వి మాత్రమే దట్స్ ఆల్ సిమి కాదు ప్లీజ్ మేడం అని పిలు ఓకే మేడం వల్ల ఏం తప్పు జరిగిందని నా మీద ఎంతో నీ వల్ల ఏ తప్పు జరగలేదు తప్పు అంతా నాదే నేను నా జీవితంలో కొన్ని సిచ్యువేషన్ కారణాల వల్ల నేను కొంచెం దారి తప్పాను ఇద్దరి సంబంధం నువ్వు నన్ను మీట్ అవడానికి వచ్చినప్పుడు ఎలా ఉండేదో అలాగే ఉంటుంది నేను ఇప్పటి నుంచి నీకు టీచర్ని మాత్రమే ఇక నువ్వు ఇప్పటి నుంచి నాకు స్టూడెంట్వి మాత్రమే దౌట్ ఆల్ నేను వచ్చే వరకు నువ్వు స్క్రిప్ట్ మీద కాన్సన్ట్రేట్ చేయి ఆర్య నన్ను వదిలే ఎందుకు ఆర్యన్ ఇది తప్పు ప్లీజ్ నన్ను వదిలే నువ్వు వదలు నేను నిన్ను వదిలేస్తున్నాను చెప్తున్నాను వదిలే ప్లీజ్ ఆర్య చెప్తున్నాను కదా నన్ను వదిలే ఏటా అరే ఓకే హଁ నేను యాపనిచు డోర్ బెల్ కొడుతున్నాను ఎందుకు లేచావ్ అది నేను కిచెన్ లో టీ పెడుతున్నాను అరే టీ నువ్వైనా తీసుండొచ్చుగా నువ్వు కిచెన్ లో ఉంటే మరి ఈ టీ ఎలా మాడిందే అది ఫ్లేమ్ ఎక్కువగా పెట్టాను కదా అందుకే సరే సరే కంగారు పడుకో నెక్స్ట్ టైం జాగ్రత్తగా ఉండాలి లేదంటే మన సంతోషమైన కాపురం ఇలాగే మాడిపోతుంది సరే విను నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతాను నాకోసం నువ్వు మంచి టీ పెట్టి తీసుకురా ఓకేనా వెళ్తాను ఇక్కడ నుంచి జాగ్రత్తగా ఉంటుంది లేకపోతే మన సంతోషమైన కాపురం ఇలాగే మాడిపోతుంది ఏంటి విషయం ఇంత త్వరగా లేచిపోయారు బ్రేక్ఫాస్ట్ కూడా చేశారు తింటూ కూడా అయిపోయింది నేను నీ కోసం కూడా బ్రేక్ఫాస్ట్ చేసి కిచెన్ లో పెట్టాను మసాలా ఆమ్లెట్ తొందరగా ఏంటి ఇంత గెస్ట్ లేకపోతే చూద్దాం కొత్త కాంట్రాక్ట్ ఏదైనా దొరికిందా హా ఇవాళ నేను ఏడు సంవత్సరాలకు ముందు ఒకరితో కాంట్రాక్ట్ చేసుకున్నాను లెట్ మీ గ్యాస్ ఓ గాడ్ ఐఎమ్ సో సారీ హ్యాపీ యానివర్సరీ సేమ్ టు యూ ఇంకో గుడ్ న్యూస్ ఉంది ఇంకోటి ఇంకోటేంటి ఇవాటి నుండి నా ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది అలాగా అలాగే దేవుడి దయ్య ఉంటే నెక్స్ట్ యానివర్సరీ లోపు నువ్వు ఒక మంచి గిఫ్ట్ ఇస్తావు రియల్లీ నీకు నేను టెక్స్ట్ చేశాను కదా ఈ వాళ్ళ నుంచి క్లాస్ లేదని మీరు నన్ను ఇలా యూస్ చేసుకుని వదిలేరు యు నో ఐ లవ్ యు బట్ ఐ డోంట్ లవ్ యు ఐ యామ్ మ్యారీడ్ వుమెన్ ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ నువ్వు నాకన్నా చిన్నవాడివి నువ్వు ఎక్కడ నుంచి వెళ్ళు ప్రేమకి వయసు ఉండదని నాకు మీరే కదా చెప్పారు మీరు నన్ను స్పాయిల్ చేసినప్పుడు నేను చిన్నవాడి కదా అప్పుడు మీరు మ్యారీడ్ కదా ప్లీజ్ అదంతా మర్చిపో దయచేసి నన్ను ఫాలో అవడం మానేయ్ ప్లీజ్ నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళిపో నిన్ను నేను క్షమాపణ అడుగుతున్నాను వెళ్ళిపో వెడపో ఇంకెప్పుడూ రావు మేడం ప్లీజ్ తలుపు తరవండి మేడం మేడం మీరు లేకుండా నేను బ్రతకలేను ఐ లాగ్ యూ సిమి సిమి చూడు ఒకే ఒక విషయం ఒకసారి నేను చెప్పి దిగినా సిమ్మి చూడు నాతో చేయదు ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళదు నువ్వు లేకపోతే నేను దేంట్లోనూ కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను ప్లీజ్ ఒప్పుకో ఐ లవ్ యూ నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను ఫాలో అవడం మానేమని నీకు అసలు అర్థం కాదా నువ్వు నీ కెరియర్ లో పైకి రావాలి కదా ఆర్య నువ్వు నీ వయసుకు తగిన అమ్మాయిని చూసుకొని ప్రేమించు నువ్వు తనని పెళ్లి చేసుకో కానీ నా వెంట పడకు నీకు దండం పెడతాను దయచేసి నన్ను వదిలే కానీ నేను పెళ్లి చేసుకోని చెప్పాను నేను మన మధ్య ఉన్న రిలేషన్ కంటిన్యూ చేసుకుందను చెప్తున్నాను. ఆర్యని అందరూ చూస్తున్నారు. బెడ్ రూమ్ నువ్వు హద్దు మీరుతున్నావు నా వెంట పడకూడదని చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా ఇంకొకసారి నా వెంట పడ్డావంటే నేను డైరెక్ట్ గా పోలీస్ల దగ్గరికి వెళ్తాను అదే నీకు అగెనిస్ట్ గా అరెస్ట్మెంట్ అలాగే బలత్కార్ కేసు కింద అరెస్ట్ చేస్తాను. అరే మేడం నేను మీ స్టూడెంట్ మేడం. అయితే మేడం మీరు నాకు ప్రేమించడం నేర్పించారు అలాంటిది మీరు నాకు కంప్లైంట్ ఇస్తారా ఇస్తాను అయితే నువ్వేం ఏం అయితే నేను కూడా చూస్తాను మీరు పోలీస్ దగ్గరికి వెళ్ళగలుగుతారు మర్యాదన నా చేతినదు వదులో వదులో ఖచ్చితంగా నీ మీద కంప్లైంట్ ఇస్తాను ఫలితం ఇలాగే కథ ఉంటుంది స్మిత మెచ్యూర్డ్ అందుకే తన తప్పుని తను దిద్దుకుంది ఇంకా ఆర్యన్ కూడా తప్పును దిద్దుకోవాలని తను చెప్పింది కానీ ముందు స్మిత స్వార్థం చూపించింది తర్వాత ఆర్యన్ ఒక తప్పైన సంబంధంతో ఆర్యన్తో రిలేషన్షిప్ ఉంచుకుంది ఇంకా అలాగే ఆర్యన్ ఉద్దేశం కూడా జస్ట్ ఫిజికల్ రిలేషన్షిప్ మాత్రమే జీవితమనే రహదారిలో మనుషులు కలుస్తూనే ఉంటారు సంబంధాలు ఏర్పడుతూనే ఉంటాయి కానీ మనం ఆలోచించాల్సింది ఇది మాత్రమే మనం ఈ సంబంధాలని ఎలా కాపాడుకోవాలని ఇప్పుడు నేను బయలుదేరతాను మనం మళ్ళీ కలుదాం నేరంలో ఇంకొక ఎపిసోడ్లో ఇంకో కొత్త కథతో నమస్తే